Hi friends, welcome to Jashwik Collections. ఈ రోజు అయితే మరొక సూపర్ కలెక్షన్ అనమాట మీ అందరి కోసం అయితే. సో అందరూ వెయిట్ చేస్తున్న కలెక్షన్ అండి. పర్పుల్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో లాస్య గారు వెయిట్ చేసిన శారీస్ లాస్ట్ టైం అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. సో దాంట్లోనే ఏంటంటే డిజైన్ చేంజ్ అయింది అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇంకా చెప్పాలంటే ఇంకా బాగుంది. బెనారస్ మీద ఇలాగా వివింగ్ అయితే వస్తుంది. లైన్స్ దగ్గర మనకి డిజైన్ అయితే వచ్చిందండి. సూపర్ అంటే super colour combination. And purple అయితే చాలా మంది అడిగి ఉన్నారు. సో రీస్టాక్ అయితే, బట్ ఆ శారీ అయితే లైన్స్లో అయితే రీస్టాక్ అవ్వలేదండి. డిజైన్ చేంజ్ అయింది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అనేది పెట్టేసుకోవచ్చు. అండ్ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు కాస్ట్ అయితే చాలా పెంచేశారండి. బట్ మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్. బయట అయితే ఇవి 1450, 1500 వరకు సేల్ చేస్తున్నారు. సో మీరు ఒకసారి కంపేర్ చేసుకున్న తర్వాతే బై చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ వీటి గురించి వెయిట్ చేసే వాళ్ళకైతే మంచి కలెక్షన్ అండ్ ఈరోజు మంచి వీడియో అని చెప్పొచ్చు. చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. 6 శారీస్ తీసుకున్నారు ఒక మేడం అండ్ ఇంకా 3 శారీస్ వాంటెడ్లో ఉన్నారనమాట. సో సేమ్ డిజైన్ అయితే లేదు, డిజైన్ చేంజ్ అయింది. సో ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ అండి. Red and green colour combination and purple and yellow colour combination, ever green combination అనమాట. రెండు కూడాను కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అనేది పెట్టుకోండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అనమాట ఈ కలెక్షన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ డార్క్ మనకి బేబీ పింక్ ఉంటుంది చూడండి, దాంట్లోనే కొంచెం డార్క్ ఉందనమాట. స్కాలా బోర్డర్ అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ పళ్ళుకి అయితే ఫుల్ వచ్చేసింది అనమాట. 3 సైడ్స్ కూడా కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి శారీ అంతా కూడాను నేను మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా చూపిస్తాను, క్లియర్గా చూడండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే జార్జెట్ వస్తుందండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ మీకు నేను ఓపెన్ చేస్తాను కాబట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది శారీ మూవ్ చేసేటప్పుడు ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ మెయిన్లీ ఏం చెప్పాలి అంటే బ్లౌజ్ కూడా సేమ్ శారీ ఫ్యాబ్రికే వచ్చేస్తుంది కాబట్టి చాలా బాగుంది. అండ్ ఇవైతే నియర్లీ 1050 to 1100 వరకు సేల్ చేస్తున్నారు. బట్ మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ 925 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రజెంట్ ట్రెండీగా ఉన్న కలెక్షన్ మాత్రమే మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో. చాలామంది నాకు పర్సనల్గా కూడా చెప్పారండి, చాలా మంచి ప్రైజెస్కి అయితే మాకు ప్రొవైడ్ చేస్తున్నారండి అని చెప్పని. అండ్ అలాగే రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి. ఫెస్టివల్కి శారీస్ అనేవి వేర్ చేసి మనకి పర్సనల్గా పిక్స్ కూడా షేర్ చేశారు. చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే నేను కూడా మంచి మంచి కలెక్షన్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ బ్లౌజ్ చూసుకోవచ్చండి. బ్లౌజ్ మొత్తం కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బార్డర్కి వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ శారీ అనేది ఫ్రిల్స్ పెట్టుకున్నా కానీ ఎంత రిచ్ లుక్ ఉంటుందో చూసుకోవచ్చు. అండ్ శారీ మొత్తం కూడా చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకోండి అండి, మీరు క్లియర్గా ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకోవచ్చు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ మీరు కూడా ఫ్యాబ్రిక్ అనేది చూసుకోండి. అండ్ ఎలాంటి ఎక్స్చేంజ్లు కానీ రిటర్న్ కానీ ఉండవండి.
ఎలాంటి ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే మీరు క్లియర్గా ఓపెనింగ్ వీడియో అనేది క్లియర్గా ఉండాలి. 925 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఫస్ట్ చూపించేసింది ఏంటంటే 1299 ఫ్రీ షిప్పింగ్, ఇవి వచ్చేసి 925 ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే ఉంది. మనం చూసింది పింక్ అండ్ గ్రీన్ బ్లౌజ్ చూసాం కదా, ఇదేంటంటే గ్రీన్ శారీ వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. టోటల్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సేమ్ కాస్ట్ 925 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ అనేవి మనం రెగ్యులర్గా పెడుతూ ఉంటాము. అండ్ ఒక్క 6 డేస్ నుంచి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అండి, కొంచెం టెంపుల్కి వెళ్ళామన్నమాట. అందుకే వీడియోస్ అనేవి పెట్టలేకపోయానండి, కొంచెం గ్యాప్ వచ్చింది. బట్ ఫస్ట్ ఫస్ట్ మనం పెట్టడమే మంచి కలెక్షన్తో అయితే పెట్టేశాము. సో అందరూ రీస్టాక్ అడుగుతున్నాయే కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా హ్యాపీగా బై చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఈ శారీస్ వచ్చేసి లాస్ట్ టైం నేను వెయిట్ చేసినప్పుడు అడిగారండి ఈ శారీస్లో ప్రొవైడ్ చేయండి అని చెప్పని. సో ఇప్పుడైతే మనం ప్రొవైడ్ చేసేస్తున్నాం. మంచి పోచంపల్లి డిజైన్కి పర్పుల్ అంటే బ్రింజాల్ కలర్ బార్డర్ తోటి అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. అండ్ చూడొచ్చు. అండ్ టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. వన్ సైడ్ అయితే షార్ట్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. మనకేంటంటే పీకాక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం కట్టుకున్నా కానీ అలాగే ఉంటుందన్నమాట. ఎలాంటి అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే ఫ్యాబ్రిక్ అయితే కాదండి. అండ్ పర్సనల్గా నేను చెప్తున్నానండి, పర్సనల్గా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కేవలం 875 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది, చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుంది. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అస్సలు ఆలోచించాల్సిన పని లేదండి. అండ్ చూడొచ్చు, శారీ అనేది మీకు చాలా జూమ్లో చూపిస్తున్నాను అనమాట. మీకు క్లియర్గా ప్రతి ఒక్కటి అర్థం అవ్వాలని చెప్పని క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి కల్నేత షేడ్లో ఉందనమాట. అసలు ఎంత బాగుందో శారీ అయితే, డిజైన్ అయినా సరే అండ్ పళ్ళు వైజ్ అయినా బ్లౌజ్ వైజ్ అయినా, బ్లౌజ్ చూపిస్తాను ఎంత మంచిగా షైనింగ్ అవుతుందంటే శారీ అయితే చాలా బాగుంటుంది. అండ్ మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. దట్టు చాలా reasonable price, only 875 free shipping అనమాట. చాలా మంచి కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అనేవి పెట్టేసుకోండి. అండ్ చాలా లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఫస్ట్ చూపించిన 1299 ఫ్రీ షిప్పింగ్ అది కూడా అండి, అవి కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అనేవి పెట్టుకోండి. అండ్ ఇంతవరకు కలెక్షన్ అండి. కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తూ thank you so much.
And ఈరోజు లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకైతే ఈ బ్యూటిఫుల్ శారీని అయితే మనం ప్రొవైడ్ చేసేద్దాము. బెనారస్ శారీ అండి. మనకి కాంట్రాస్ట్ కలర్ తోటి బార్డర్ అయితే వస్తుంది, పళ్ళు అయితే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి. Thank you so much for watching our video. Thank you and bye.